అండి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే సండే రోజు అనమాట. ఇది ఆ రక్తం ఉంటది కదండి, పొట్టేలు రక్తం, అది తెచ్చారనమాట. ఫ్రై చేస్తున్నాను. అది గడ్డలాగా అవుతుంది. వాళ్ళు ఉప్పేసి ఆ తీస్తే అది గడ్డలాగా అవుతుంది అనమాట. ఇది తింటే చాలా మంచిది హెల్త్ కి. అప్పుడప్పుడు తినొచ్చు, ఏం అవ్వదు, చాలా మంచిదండి. దాన్ని ముక్కలు కట్ చేసుకుంటున్నాను నేను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సినవి చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే ముక్కలు కట్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకోవాలి ఆయిల్లో. ఏం అవసరం లేదు, ఇది ఉత్తినే ఫ్రై చేసుకొని ఈడిగా అయినా తినొచ్చు, రైస్లోకైనా తినొచ్చు, సైడ్ డిష్ లా నంచుకోవచ్చు. చాలా బాగుండిద్ది. ఇది లివర్ ఉంటది కదా, లివర్ లాగా ఆ మెత్తగా ఉంటది అనమాట. అది ఎలా ఉంటుందో ఇది కూడా అంతే సేమ్. ఫ్రై చేసిన తర్వాత ఇదైతే చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకొని అవి వేగిన తర్వాత ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. తొందరగా అయిపోతుంది, ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది. తొందరగానే వేగిపోతుంది. అందులో ఏముండదు, మెత్తగా ఉంటది లివర్ టైప్ లో. ఆ ఇదైతే వేయించుకుంటున్నాను. అందులో ఇవి ఉంటాయి కదా, దాని వస్తాయండి ఎంట్రుకలు. ఈ కడగకూడదు, కడిగితే నీరు అయిపోతుంది అనమాట రక్తం కాబట్టి. వాళ్ళు ఉప్పేసి గడ్డలా చేస్తారనమాట. ఉప్పు వేయగానే అది గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. అవి తీసేస్తున్నాను కనపడి అన్ని. ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ వేసాను అనుకోకుండా అది పీల్ చేసుకుంటుంది అనమాట. ఆ తినేటప్పుడు కూడా చాలా బాగుంటది. ఆయిల్ ఏమి ఎక్కువ అవ్వదు, అదే పీల్ చేసుకునేది. ఆ సేమ్ లివర్ టైప్ లోనే ఉంటది ఫ్రై అయిన తర్వాత. ఇంకేం చేసుకుంటున్నాను, వేయించుకుని ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటాను ఇందులోకి. పసుపు, ఉప్పు, కారము, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవడమే. లాస్ట్ లో గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమంది తింటారు కామెంట్ చేయండి. ఇష్టమో కాదో మరి చూపించచ్చు చూపించకూడదో నాకు కూడా తెలియదు. చూపిద్దామని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇది ఎవరైనా తినొచ్చు, చాలా బాగుండిద్ది, మంచిది పిల్లలకైనా కానీ బాలింతలకైనా. ఆ రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు ఇది తింటే మంచిదని అంటా ఉంటారు. ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి మా నాన్న అయితే మాకు అలవాటు చేసాడు అనమాట. నేను అప్పుడప్పుడు తెప్పిస్తాను ఈ పిల్లల కోసమని, తింటే మంచిదని. తొందరగానే ఫ్రై అయిపోతుంది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఎవరైనా కానీ తింటున్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపించిద్ది అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి నచ్చుతుంది.
లివర్ ఫ్రై చేసుకుంటారు కదా, అలానే ఇది కూడా చాలా బాగుంటది. కేక్ లాగా మెత్తగా తినేటప్పుడు స్పాంజ్ లాగా ఉంటది అనమాట. పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. అందులో వాళ్ళు ఉప్పు వేసి తీస్తారు కాబట్టి చూసేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు. వాళ్ళు మటన్ షాప్ వాళ్ళ దగ్గర అడిగితే ఇస్తారండి వాళ్ళు. ఈ ఇది తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది మీకు. తొందరగానే అయిపోతుంది, ఈజీగానే, ఎంతసేపు కూడా పట్టదు. పది నిమిషాల్లో నీట్గానే ప్లేట్లో పెట్టుకొని తినేసేయచ్చు. ఎక్కువ మసాలా వేసుకోకుండా కొద్దిగానే వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అన్నంలో అయినా తినొచ్చు, బాగానే ఉంటది. ఎందులోకైనా ఇడిగా అయినా తినొచ్చు. మాకు బాగా అలవాటు, మా నాన్న చిన్నప్పటి నుంచి అన్న అలవాటు చేసాడు అనమాట ఎక్కువ. అందుకని వాళ్ళు చేస్తున్నానని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వేగింది కదా, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద ముక్కలే చేశాను, పెద్ద అల్లమే కాబట్టి చిన్న ముక్కలు ఎందుకులే అని చెప్పి పెద్ద ముక్కలే కోసాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను, వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటది. మటన్ మంచిదే కదా, మటన్ ఈ పొటేలు కానీ ఇవి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అందులో ఏ పార్ట్లైనా తింటారు కాబట్టి ఇది కూడా రక్తం కూడా తింటారు, చాలా బాగుండిద్ది. మరి నచ్చుతుంది మీకు కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా అయిపోయిందండి, ఇంకంతే. కారం కూడా వేసుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకుంటున్నాను నేను. ఉప్పు కారము తగినంత తక్కువ వేసుకున్నారనుకోండి, ఇడిగా ముక్కలు ముక్కలు తిన్నా కానీ బాగుండిద్ది అనమాట. అంతేనండి చిన్న వీడియో.
ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ ముక్కలకి అంతా పడుతుంది, ఉప్పు కారం మసాలా అంతా పడుతుంది. ఇడిగా కూడా ఉండదు, మనం వేసింది అంత వాటికి పట్టేసి చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఉల్లిపాయను నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉండిద్ది. చాలా బాగా వచ్చిందనమాట, చాలా బాగుంది. అన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతే అండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే అండి, బాయ్, ఉంటాను.